ఇటీవల పిల్లలు బంధువులు, తెలిసిన వారే వల్లే ఎక్కువగా లైంగిక వేధింపులకు గురవుతున్నారని ఆదిలాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి కే ప్రభాకర్ రావు అన్నారు. ఈ విషయమై తల్లిదండ్రులు అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. పోక్సో యాక్ట్ తీవ్రత, పోక్సో కేసు విచారణ తీరు గురించి ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పిల్లలకు గుడ్, బ్యాడ్ టచ్ గురించి తెలియజేయాలన్నారు. పిల్లలు చెప్పే సమస్యలను సానుకూలంగా విని పరిష్కరించడానికి కృషి చేసినప్పుడే వారు రక్షణగా భావిస్తారన్నారు. పిల్లలపై అత్యాచారం చేసిన వారికి పదేళ్లకు పైగా శిక్ష పడుతుందని న్యాయమూర్తి తెలిపారు. ప్రేమ, పెళ్లి విషయంలో మైనర్లు ఇతరుల మాయమాటలు నమ్మి మోసపోవద్దని న్యాయమూర్తి ప్రభాకర్ రావు సూచించారు.
పిల్లలు ఎక్కువ బంధువుల చేతుల్లోనే ఈ సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ గురవుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లల ప్రవర్తన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏమన్నా భయపడుతున్నారా, స్కూల్ అంటే భయపెడుతున్నారా, లేదంటే ఎవరైనా చుట్టం పేరు చెప్తే భయపడుతున్నారా కూడా మీరు గమనించాలి. తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల ప్రవర్తన ఏ విధంగా ఉంటుందనేది తరచుగా గమనించాలి. వాళ్ళతోటి తరచుగా మాట్లాడుతూ ఉండాలి. ఏమైనా భయపడుతున్నారా ఏంటనేది చూడాలి. తర్వాత స్మార్ట్ ఫోన్ అవాయిడ్ చేయాలి పిల్లలకి ఇవ్వటం. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చి తద్వారా వాళ్ళ యొక్క పతనానికి నాంది పలుకుతున్నారు.